ఒకరోజు అర్జున్ తన ఇంటి పక్కన ఆడుకుంటున్నాడు. అప్పుడే అతనికి దూరంగా ఉన్న ఒక చిన్న కుక్కపిల్ల ఏడుపు వినిపించింది. అది చాలా చిన్నది, భయపడింది, ఒంటరిగా ఉంది. దాన్ని చూడగానే అర్జున్‌కు జాలి వేసింది. కుక్కపిల్ల దగ్గరకు వెళ్లి చూశాడు. దాని కళ్ళల్లో భయం స్పష్టంగా కనిపించింది. "అయ్యో, నువ్వు తప్పిపోయావా?" అని అర్జున్ మెల్లగా అడిగాడు. కుక్కపిల్ల వణుకుతూనే ఉంది. అర్జున్ తన ఇంటికి వెళ్లి ఒక గిన్నెలో పాలు, ఇంకో గిన్నెలో బిస్కెట్లు తెచ్చాడు. కుక్కపిల్ల భయం లేకుండా తినేలా దూరంగా వెళ్లి కూర్చున్నాడు. కుక్కపిల్ల నెమ్మదిగా పాలు తాగి, బిస్కెట్లు తిని కొద్దిగా తేరుకుంది. ఆ తరువాత అర్జున్ చాలా జాగ్రత్తగా దాన్ని తన ఇంటికి తీసుకువెళ్లాడు. కుక్కపిల్లను తన తల్లిదండ్రులకు చూపించాడు. వాళ్ళు కూడా దానికి సహాయం చేయడానికి అంగీకరించారు. వారు తప్పిపోయిన కుక్కపిల్ల గురించి చుట్టుపక్కల అడిగారు. చివరికి దాని యజమానిని కనుగొన్నారు. కుక్కపిల్ల తన యజమానిని చూసి ఎంతో సంతోషపడింది. ఈ కథ నుండి మనం ఏమి తెలుసుకున్నామంటే, ఇతరుల బాధను చూసినప్పుడు వారికి సహాయం చేయాలనే ఆలోచన కలిగి ఉండటమే సానుభూతి. మనం చిన్న సహాయం చేసినా అది ఎదుటివారికి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది.